జూన్ 4వ తేదీన జరిగే కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గుంటూరు పోలీసు శాఖ సన్నద్ధంగా ఉందని జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. ఎన్నికల ఫలితాలు జీర్ణించుకోలేని సంఘ విద్రోహ శక్తుల భరతం పట్టేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ విధిగా ఎన్నికల నియమావళిని పాటించాలని కోరారు. బుధవారం గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో హింసాత్మక సంఘటనలు చెలరేగితే పోలీస్ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో మాక్ డ్రిల్ ద్వారా ప్రదర్శన నిర్వహించారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టే విధంగా వాటరింగ్, బాష్ప వాయువు, రబ్బర్ బుల్లెట్ ద్వారా ఫైరింగ్, లాఠీ చార్జ్ను ప్రయోగాత్మకంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ కౌంటింగ్ రోజున ప్రజలు పోలీసు వారికి సహకరించాలని కోరారు. శాంతి భద్రతల విషయంలో పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు అర్బన్ పోలీసులు, స్పెషల్ ఫోర్సు, సెంట్రల్ ఫోర్సు బలగాలు పాల్గొన్నాయి.
తెలియజేసే విధంగా ఒక మాక్ యాంటీ రైట్ డ్రిల్ చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే మనకి ఎప్పుడైనా అక్రమంగా మనకి ఈ సంఘ వ్యతిరేక శక్తులు మనల్ని సొసైటీలో ఉన్నటువంటి శాంతి భద్రతలను విఘాతం కలిగించేటప్పుడు పోలీస్ శాఖ ఏ విధంగా వాటిని ఎదుర్కొంటుంది అని ప్రజలకు తెలియజేసే విధంగా ఈ డ్రిల్ ఉంటుంది. ఈ డ్రిల్లో భాగంగా ఈరోజు మనం మీకు ఆల్రెడీ చెప్పిన విధంగా మొత్తం గుంటూరు పోలీస్ శాఖలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. దీని ద్వారా ప్రజలకు, సాధారణ ప్రజలకు పోలీస్ శాఖ యొక్క సన్నద్ధతను తెలియజేయడమే కాకుండా ఈ సంఘ వ్యతిరేక శక్తులు లేదా ఏదైనా ఈ శాంతి భద్రతలు విఘాతం కలిగించాలనే ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా మన సన్నద్ధత తెలియజేయాలని ఈరోజు.